వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేద తీర్చి నిత్య జీవమిచ్చి, నన్ను కరుణించి ఆదరించి సేద తీర్చి నిత్య జీవమిచ్చే ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ, నన్ను జయించని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. పావన యేసుని ప్రేమ, సిలువలో పాపము మోసిన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపము మోసిన ప్రేమ, నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే, నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ, నన్ను జయించని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. శ్రమను సహించిన ప్రేమ, నాకై శాపము నోచిన ప్రేమ, శ్రమను సహించిన ప్రేమ, నాకై శాపము నోచిన ప్రేమ, విడనాడని ప్రేమది ఎన్నడు ఎడబాయడు, విడనాడని ప్రేమది ఎన్నడు ఎడబాయడు, ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ, నన్ను జయించని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. పాటల ద్వారా ప్రభునామాన్ని మహిమపరుస్తూ మనం ఆయన సన్నిధిలో ముందు కొనసాగటానికి ప్రభు ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
పండుగ వచ్చింది వచ్చింది, క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఉరువడ పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. ఉరువడ పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చూద్దాం, కలిసి రారండో పండుగ చూద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఉరువడ పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. ఉరువడ పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రెండో వేడుక చూద్దాం, కలిసి రెండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది అన్నయ్య. పోయిన గోలను నేను నీ తరి గోలను నేను నీ తరికి.